హాయ్ అందరికీ, welcome to the my channel Bramha Farming vlogs.
బాగా కనబడుతుంది.
ఈరోజు వీడియో వచ్చేసి బత్తాయి చెట్టులో కొన్ని చోట్ల అయితే ఇలా మిడతలు అయితే పడ్డాయన్నమాట. ఇక్కడ చూడొచ్చు, గుంపులు గుంపులుగా అయితే మిడతలు అయితే చాలా అయితే వచ్చాయి. సో ఇలా కొన్ని ఉన్నా సరే వాటి నుంచి ఇంకా మిగతావన్నీ అయితే ఇలా ఉత్పత్తి అవుతూ ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే ఒక చెట్టు నుంచి మరొక చెట్టుకు ఇలా వెళ్తూ మొత్తం కొత్తగా వచ్చిన ఇగుర్లన్నీ తినే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు జూన్ నెల కాబట్టి ఇప్పుడు అన్ని ఇగుర్లు వచ్చే టైం అనమాట. సో ఇలా ఈ టైంలో ఏంటంటే కొత్త ఇగుర్లు అనేది వస్తూ ఉంటాయి. సో అదే టైంలో ఇలా మిడతలు అనేది ఎక్కువగా ఉన్నట్టయితే ఆ ఇగుర్లని ఇవే తినేస్తాయి అన్నమాట. దీనివల్ల ఏంటంటే చెట్టు పెరుగుదల అనేది అక్కడ ఆగిపోతుంది. లేదు అనుకుంటే ఆ కొమ్మలు అనేది ఆ ఇగుర్లు అనేసి తినేయడం వల్ల మళ్ళీ పక్కన అయితే పెరిగి రావాల్సి వస్తుంది. సో దీనివల్ల లేట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది, కొమ్మలు ఎదుగుదల కూడా ఆగుతుంది. సో అందుకే ఇప్పుడైతే ఎండాకాలం అనేసి చాలామంది అయితే మందులు అయితే స్ప్రేయింగ్ చేయడం లేదు. కాకపోతే నెలలో ఒకసారైనా స్ప్రేయింగ్ అయితే చేసుకోవడం చాలా మంచిది.
అక్కడ చూడు మిడతాను.
సో ఇప్పుడు జూన్ నెల కాబట్టి చాలా వరకు ఇగుర్లు అయితే వస్తాయి. సో ఖచ్చితంగా అయితే స్ప్రేయింగ్ అనేది కంపల్సరీగా అయితే చేసుకోండి అందరూ కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి ఫార్మింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Bramha Farming vlogs ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి.